ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఆద్యని బెదిరించి శ్రీను విషం తాగుతూ ఉంటే ఒకవైపు ఆద్య, మరోవైపు రఘురామ్ ఇద్దరూ కూడా పరిగెత్తుకుంటూ శ్రీను దగ్గరకు వస్తారు. తర్వాత రఘురామ్ శ్రీనుని అరుస్తూ ఉంటాడు. ప్రేమే జీవితం కాదు శ్రీను, నేను చెప్పేది విను. ప్రేమ లేకపోతే జీవించలేను అనడం సరైన పద్ధతి కాదు. నీకు నీకు ఆద్యతో పెళ్ళి రాసిపెట్టి లేదు, అందుకనే చారు నీ భార్యగా వచ్చింది అని రఘురామ్ శ్రీనుకి చెబుతూ ఉంటాడు. ఎదురు బదురు నిలబెట్టి బుద్ధిగా నేను చెప్పింది వింటారు కదా. ఇక ఇదంతా కూడా చారు చూస్తూ ఉంటుంది, చాటు నుంచి గమనిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినిపించట్లేదు. అయ్యో ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలిసేది ఎలా అని చెవులు రిక్కరించి వింటూ ఉంటుంది. అయితే రఘురాము, శ్రీను ఇదంతా నువ్వు అర్థం చేసుకుని కొత్త జీవితం మొదలు పెట్టాలే కానీ ఆద్యను ఇలా బలవంతం పెట్టొద్దు, ఇబ్బంది పెట్టొద్దు, మీరిద్దరూ మంచి స్నేహితులుగా కలిసి నడవండి అని రఘురాము ఆద్య శ్రీను చేతులను తీసుకుని ఒకరి చేతుల్లో ఒకరిని పెట్టేసి కలుపుతూ మంచిగా చెప్తూ ఉంటాడు. అయితే దూరం నుంచి చూస్తున్న చారు దీన్నంతా కూడా తప్పు తప్పుగా అర్థం చేసుకుంటుంది. వాళ్ళని కలిసి జీవించమని చారు అర్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక్కడ రఘురాం, ఇప్పటి నుంచి మీరు మంచి స్నేహితులు, చారు మాత్రమే నీ భార్య, అర్థమైంది కదా శ్రీను అని బుద్ధి చెప్తూ ఉంటాడు. మరి ఇది అపార్థం చేసుకున్న చారు మళ్ళీ ఆద్యపై లేదా శ్రీనుపై లేదా రఘురాంపై ఎటువంటి కుట్ర చేస్తుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం.